హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. జిల్లాలో ఉదయం ఆరు గంటల నుండే పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకు వెళ్లి సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ప్రారంభించారు. కర్నూలు మండలం చిన్నటేకూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పెన్షన్లను అందజేశారు. గూడూరు మండలంలోని పెంచికలపాడు, కె నాగలాపురం గ్రామాలలో కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఆయన వెంట స్థానిక టీడీపీ నాయకులు, నేతలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలో కమిషనర్ దివాకర్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, టీడీపీ పార్టీ పట్టణాధ్యక్షులు గేంద్రగోపాల్ నాయుడు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లను అందజేశారు. మరియు పట్టణంలో టీడీపీ నాయకులు, నేతలు, అభిమానులు కాలనీలలో లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సచివాలయం సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.